పరమ పవిత్రమైన ధనుర్మాసం రేపటి నుంచి అంటే డిసెంబర్ పదహారో తేదీ మంగళవారం నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. సూర్యుడు ధనురాశిలో సంచరించే ఈ కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఇది ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభానికి ముందు వచ్చే పరమ పవిత్ర సంధికాలం. దేవతలకు రాత్రి చివరి భాగం వంటిది ఈ మాసం. ఇందులో సత్వగుణం ఎక్కువగా వృద్ధి చెందుతుంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా మానసానం మార్గశీర్షోహం అని చెప్పాడు. అంటే నెలలన్నింటిలో మార్గశీర్షమే తనకు ప్రియమైనదని అర్థం. ఆధ్యాత్మికంగా భౌతికంగా శుభ ఫలితాలు పొందడానికి దైవారాధనకు, దాన ధర్మాలకు ఈ మాసం అత్యంత అనుకూలమైనది. ఈ పుణ్యమాసంలో గోదాదేవి లేదా ఆండాళ్ అమ్మవారు శ్రీకృష్ణుడిని పతిగా పొందాలని రచించిన తిరుప్పావై పాశురాలను ప్రతిరోజు ఆలపిస్తారు. ఈ గానం ఆచరించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో సకల శుభాలు సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ధనుర్మాసంలో ప్రధానంగా శ్రీ మహావిష్ణువును, శ్రీకృష్ణుడిని, శ్రీ రంగనాథ స్వామిని ఆరాధిస్తారు. అనేక వ్రతాలు ఆచరిస్తారు. వాటిలో ముఖ్యమైనవి గోదాదేవి కాత్యాయని వ్రతం, మార్గశీర్ష వ్రతం, శ్రీవ్రతం, ఇక సిరినోములు ముఖ్యమైనవి. కాత్యాయని వ్రతం పెళ్లి కాని అమ్మాయిలు ఆచరిస్తే కోరిన వరుడు లభిస్తాడని, ఇంటి ముందు ముగ్గులు వేసి పూజలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్తారు. శ్రీవ్రతం సిరినోముల ద్వారా లక్ష్మీదేవి కటాక్షం లభించి ఇంట సిరి సంపదలు సౌభాగ్యం పెరుగుతాయట. ఈ మాసంలో బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి విష్ణు సహస్రనామం, తిరుప్పావై పఠనం, దీపారాధన చేయడం శ్రేష్టం. ఉదయం సూర్యోదయానికి ముందు పూజలు ముగించడం మరింత పుణ్యకాలం అని చెప్తున్నారు. ఇక ధనుర్మాసం ఆచరణ ద్వారా మనస్సు శుద్ధి చెంది భక్తి పెరిగి జీవితంలో శాంతి, సమృద్ధి, ఆనందాలు కలుగుతాయట.